జీవీఎంసీ నూతన కమిషనర్ గా బాధ్యతలు స్వీకరించిన కేతన్ గార్గేను సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సింహాచలం ఆలయ కార్యనిర్వహణ అధికారి వి త్రినాథరావు మర్యాదపూర్వకంగా జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలోని ఆయన ఛాంబర్లో సోమవారం కలిసి శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి చిత్రపటాన్ని కమిషనర్ కు అందించారు. అనంతరం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ ప్రధాన అర్చకులు గొడవర్తి శ్రీనివాసాచార్యులు కమిషనర్ను వేద మంత్రాలతో ఆశీర్వదించి స్వామివారి తీర్థ ప్రసాదాలను చందనం అందించారు. ఈ సందర్భంగా వారు జూలై 9వ తేదీన నిర్వహించనున్న సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారని, వారి సౌకర్యార్థం తాగునీరు, వీధి దీపాలు, పారిశుద్ధ్యం, బీచ్లో స్నానపు గదులు, మరుగుదొడ్లు, రోడ్లు అభివృద్ధి తదితర ఏర్పాట్లు కల్పించేలా చూడాలని ఆలయ కార్యనిర్వహణ అధికారి వినతి పత్రం ద్వారా కమిషనర్ను కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వాహక ఇంజనీర్ సిహెచ్వి రమణ, ఆలయ అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
సింహ
సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం.
మంగళాశాసన
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
సకృత శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహ పరిపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు. స్వామి యొక్క నిర్మాల్య చందనం. స్వామి ఇప్పుడు కూడా చందనంలో ఏం చేసి ఉంటాడు స్వామి. సంవత్సరానికి ఒకే ఒక రోజు నిజరూప దర్శనం అక్షయ తృతీయ వస్తుంది. సంవత్సరం పొడుగుతా స్వామి మీద ఉండేటువంటి చందనం ఇక్కడ. ఆ చందనం మీ దగ్గర ఉండి మిమ్మల్ని హితోధికానికి అభివృద్ధి తీసుకెళ్లాలని ప్రత్యేకమైన ఆశీర్వచనం. అలాగే వచ్చేలాగానే మన స్వామి కైంకర్యంలో రేపు జరగబోయే 10వ తారీఖు ఆషాఢ పున్నమి గిరి ప్రదక్షిణ అన్న కార్యక్రమం జరుగుతుంది.
ఈసారి ఏం పీరియడ్ అలా
Next July 9th చుట్టూతా ప్రదక్షిణాలు చేస్తారు.
August, July.
తిరిగినప్పుడు ఒక 1000 మంది వస్తే ఓహో అనుకునేవాళ్ళం. ఇవాళ అటువంటి కోటి ఆఫీసర్స్ అందరూ కూడా వచ్చి దాన్ని ఒక హ్యూజ్ ప్రోగ్రామ్, మినిమం ఒక 10 lakhs people తిరిగేటువంటి ప్రదక్షిణ చేసే పెద్ద ఈవెంట్. మనందరం కలిసి స్వామి కైంకర్యంలో ఉన్నారు. అలాగే ఇక్కడ వచ్చి అందరూ కూడా ఇంచుమించుగా తీర్థం చేసే ఇవన్నీ కూడా దాంట్లో చేయాలి. ప్రత్యేకమైన ఆశీర్వాదం. చాలా సంతోషం.